మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. కమల్ హాసన్.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Srinidhi one eight. ఈరోజైతే మేము yoga class లో party జరుగుతుంది, వెళ్తున్నాము.
ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా.
హాయ్ చెప్పు.
కంటిన్యూస్గా వర్షం అయితే పడుతుంది, అస్సలు అయితే ఆగడం లేదు. ఇదిగో మా మామయ్య తీసుకెళ్తున్నారు, మా అత్తమ్మ నేను వెళ్తున్నాము. మా పాప ఏం చేస్తా ఏంటో. yoga class దగ్గరికి అయితే వచ్చాము. ఇదే yoga class, ఇక్కడే యోగా చేస్తారు మా అత్తయ్య వాళ్ళు. చాలా బాగా డెకరేట్ చేశారు, మొత్తం వీళ్ళే డెకరేట్ చేశారు అంతా. చాలా బాగుంది కదా. అక్కడ రంగోలీ కూడా అవన్నీ ఉన్నాయి. ఫోటో షూట్స్ అయితే అవుతున్నాయి కదా. ఇంకా అయినంత వరకు party అయినంత వరకు ఫోటో షూట్ అయితే అవుతానే ఉంటాయి. గురు పౌర్ణిమ కాబట్టి గురు పాదాలకు పూజ చేసినట్టు చాలా బాగుంది కదా, చాలా బాగా వేశారు.
చూపి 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 మమ్మీ బారిష్.
అందరూ వాళ్ళ హడావిడిలో వాళ్ళైతే ఉన్నారు. అలాగే ఒక చిన్న క్లిప్.
yoga class దగ్గరికి అయితే వచ్చాము. మొత్తం గోల గోలగా ఉంది కదా, ఇంకా ఏం వినిపించడం లేదు. మొత్తం నేనైతే వాయిస్ ఇస్తాను. ఇప్పుడు చూసారా, చాలా బాగా చేశారు yoga class లో. ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి ఆ వాళ్ళ యోగా సార్ కి కొంచెం party చేస్తున్నారు వాళ్ళు స్టూడెంట్స్ అంతా కలిసి. బాగుంది. ప్రతి ఇయర్ ఇలాగే చేస్తారు మంచిగా.
సార్ వచ్చే టైం అయింది, సో అందరూ welcome చెప్పడానికి అయితే రెడీ అవుతున్నారు. ఈయనే యోగా సారు, వాళ్ళ వైఫ్ ఆవిడ. పూలు భలే పడ్డాయి కదా, ఐడియా అయితే బాగుంది ఎవరితో గానీ. మా అత్తమ్మ అయితే హారతి ఇచ్చేస్తున్నారు. వీళ్ళంతా సార్కి welcome చెప్పడానికి ఫ్లవర్స్ పట్టుకొని ఉన్నారు. సార్ అలా వస్తూ ఉంటుంటే ఆయన మీద ఫ్లవర్స్ చల్లడానికి welcome చెప్తూ బాగుంది. గురు పౌర్ణమి సందర్భంగా కొంచెం స్పీచ్ ఇస్తున్నారు హిందీలో.
गुरु वह सफलता
సార్కి మేడంకి వాళ్ళందరికీ బొకే ఇచ్చి ఇన్వైట్ చేస్తున్నారు.
संचित है भावना में, हृदय संचित है भावना पुष्प की गड़गड़ाहट के साथ उनका स्वागत है। लेकर सुभाव, मन में लेकर सुभाव अतिथियों के सम्मान का, अतिथियों के सम्मान का भाव से लेकर हृदय प्रफुल्लित है, भाव से लेकर हृदय प्रफुल्लित है। स्वागत है श्रीमान, स्वागत है श्रीमान।
పక్కన స్వీట్ జరుగుతుంటే మా పాప అక్కడ కింద పడిన పూలు తీసుకొచ్చి నా నెత్తి మీద వేస్తుంది. మన బోర్ కొట్టకుండా మధ్యలో
आज गुरु पूर्णिमा के
తింటావా?
స్నాక్స్ అయితే ఇచ్చేసారు.
पावन अवसर पर संसार के जड़ चेतन में व्यक्तित्व गुरु के
రెండు సమోసాలు. ఆ సమోసాలు ఇవ్వంగానే తీసుకు ఒకటి తీసుకుని తినేస్తుంది మా
బాగుంది.
चरणों में समर्पित हो गए सारे रास्ते, तू नया रास्ता दिखाए हो आप गुरु।
పాప.
వద్దా? ఏ
ज्ञान और संसार के साथ जीवन जीना भी दिखलाए हो आप गुरु।
ఇది నేను తినాలనా? ఈ మిరపకాయ మమ్మీ తినాలంట. నువ్వు తింటావా మిరపకాయ? తింటావా నువ్వు?
మమ్మీ.
నో, మమ్మీ ఎలా తింటుందిరా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
సరే తినే చూడు మమ్మీ, చూడు చూడు.
మమ్మీ.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
మమ్మీ.
అది చెప్పు, చెప్పు. చూడండి ఫ్రెండ్స్, నాకు ఇది తినమని చెప్తుంది మమ్మీ. తిను మమ్మీ తిను అని ముందు ముందు ఇలాగే చేసింది. తినేస్తావా ఇది? మండుద్రో. ఇప్పుడు తింటదంట. యాక్టింగ్.
అబ్బా కమలాసన్.
యాక్టింగ్ బాగా యాక్టింగ్ చేస్తుంది.
మమ్మీ.
ఆ.
मैं ज्ञान देने के लिए शुरू किया, मतलब मैं बहुत बड़ा ज्ञानी नहीं है, लेकिन मेहनत किया हूँ, ऐसा नहीं है, बहुत मेहनत किया हूँ।
లోపల స్పీచ్ చెప్తున్నారు సారు. మా పాప ఏమో చాలా అంటే చాలా అల్లరి చేస్తుంది, గట్టి గట్టిగా అరుస్తుంది మమ్మీ మమ్మీ అనుకుని. ఇంకెందుకని చెప్పి ఇంటికి పంపించేస్తున్నాను. మా మామయ్యకి రమ్మన్నాను. మా ఆయన డ్యూటీకి వెళ్ళారు. సో అందుకని మా మమ్మీకి రమ్మన్నాను. మా మామయ్య వస్తే ఖచ్చితంగా పంపించేస్తాను. బాగా అల్లరంటే అల్లరి చేస్తుంది
नेगेटिव
బుచ్చి.
बोले गुस्सा मेरा पास नहीं है, आपका पास है।
అస్సలు భయం లేదండి పిల్లకి, ఎలాగ అరుస్తుందో.
मुफ्ती साहब बहुत प्यारे आदमी बोले तो प्यार मेरा पास नहीं, आपका पास।
చాక్లెట్ కావాలని అంటుంది.
आप जैसा सोचेगा वैसा मैं मेरा ऊपर डाउट हो, डाउट आपका पास है, मेरा पास नहीं है।
అమ్మా
Because हर दिन मैं बताता हूँ, मेरा कारण से किसी को हिंसा नहीं देना है, मेरा कारण से झूठ नहीं बोलना है, मेरा कारण से कोई अत्याचार नहीं करना है, मेरा कारण व्यभिचार।
వస్తే పంపించేస్తాను. ఇంకా తర్వాత ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఆ ఏదో కొంచెం స్పీచ్ హిందీ ఏదో కొంచెం కొంచెం అర్థమైంది నాకు, అదేనే వింటాను నేను. మా కార్ అయితే వచ్చింది, పంపించేస్తాను ఈ పిల్లకి.
मैं बहुत बहुत ज़्यादा खराब था, बहुत ज़्यादा।
మా పాప వెళ్ళిపోతుంది. బాయ్ Nidhi.
कम से कम मोर देन टेन डेज लेके उसको डिजाइन करना।
ఇప్పుడైతే అవార్డ్స్ ఇస్తున్నారు. యోగా క్లాసులో ఎక్కువ dedication, self service and higher attendance ఉందో వాళ్ళకైతే ఇస్తున్నారు. ఇలాగ ఇస్తే చాలా బాగుంటుంది, ఎంకరేజ్ చేస్తున్నట్టు. మా అత్తమ్మది చిన్న స్పీచ్ అనండి.
सबसे पहले तो आज मेरा गुरु है,
आज बात कर रहे हैं माँ, सुन लीजिए
गुरु को मेरा नमस्कार।
जी।
ऐसे काम ना बोले तो मैं पहली बार माइक पकड़ रही हूँ। लेकिन एक शब्द है यहाँ पर, मेरे को नायडू अम्मा बोलते हैं, मेरे को बहुत अच्छा लगता है, मतलब मैं माँ हूँ, मेरे को लगता है। और सर का द्वारा तो मैं बहुत कुछ सीखी हूँ। सॉरी, सबसे पहले गुरु पूर्णिमा शुभाकांक्षी। आपसे तो बहुत कुछ सीखी हूँ मैं, और आगे सब कोशिश करूँगी आप मतलब अच्छा रहने की।
ఇలా అవార్డ్స్ ఇస్తూ ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు యోగాకి రావడానికి, యోగా చేయడానికి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను జాయిన్ అవుదాం అనుకుంటున్నా కానీ నాకు పాపతో అయితే అస్సలు అవ్వడం లేదు. కుదిరితే ఖచ్చితంగా జాయిన్ అవుతాను. ఇది వీళ్ళందరికీ ఇచ్చారు, ఇన్ని అవార్డ్స్ వచ్చాయి, బాగుంది కదా.
हमारी परंपरा है, नहीं
దాని తర్వాత అయితే కేక్ కట్ చేశారు. గురు పౌర్ణమి సందర్భంగా కేక్ అయితే కట్ చేసేసారు.
गुरु जी के द्वारा केक कटिंग का कार्यक्रम, केक कटिंग हम कोई विशेष उत्सव के लिए करते हैं। आज हमारे लिए ये विशेष उत्सव से कम नहीं है। बहुत बहुत हर्ष का माहौल, खुशी की बात, बहुत अच्छा मंजर था।
Speeches, cake cutting, award distribution మొత్తం అంతా అయిపోయాయి. ఇదైతే ఛత్తీస్గఢ్ కల్చర్, వాళ్ళ కల్చర్కి చాలా ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. ఇది ఫస్ట్లో చూపించాను కదా రంగోలీ, చాలా బాగుంది కదా. ఇది డ్రాయింగ్ ఎవరో వేశారు. ఇదే లాస్ట్, ఇంకా భోజనం చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.